బుడమేరు శాంతించిందనే చెప్పాలి. గత శనివారం నుండి ఈ శనివారం వరకు విజయవాడ, అజిత్ సింగ్ నగర్ మరియు బుడమేరు మరియు రాజరాజేశ్వరపేట, జక్కంపూడి మరియు భవానీపురంలో పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ ఈ యొక్క వరద నీటితో చిక్కుకున్నారు. ప్రస్తుతం బుడమేరుకు 3 పెద్ద గండ్లను మరియు 16 చిన్న గండ్లను అధికారులు యుద్ధ ప్రాతిపాదికన పూడ్చివేశారు. మంత్రి నిమ్మల రామానాయుడుతో సహా పలువురు మంత్రులు ఈ యొక్క కార్యక్రమాన్ని స్వయంగా పర్యవేక్షించారు. ప్రస్తుతం మనం బుడమేరు వంతెన వద్ద ఉన్నాము. ఈ బుడమేరు వరద ఉధృతిని అయితే చూస్తున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క బుడమేరు వరద ఉధృతి వల్ల గత వారం రోజులుగా విజయవాడ నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడలో వరదలకు కారణమైన ఈ యొక్క బుడమేరు గండ్లను అధికారులు అయితే యుద్ధ ప్రాతిపాదికన పూడ్చారనే చెప్పాలి. భారీ వర్షాలకు ప్రవాహం పెరిగి budameru vaguకి 3 అతిపెద్ద గండ్లు పడగా ఈ యొక్క వరద విజయవాడ నగరానికి ముంచెత్తింది. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలతో రంగంలోకి దిగిన జలవనరుల శాఖ అధికారులు బుడమేరు గండ్లను పూడ్చివేసేందుకు నిరంతరాయంగా శ్రమించారు. గతంలో ఈ యొక్క వరద ఉధృతిని అధికారులు అంచనా వేయకపోవడంతోనే ఈ యొక్క వరద విజయవాడ నగరానికి పోటెత్తిందనే విషయం అయితే వెలుగులోకి వచ్చింది. ఏజెన్సీల సాయంతో 2 గండ్లను అధికారులు పూడ్చివేయగా మూడో అతిపెద్ద గండిని పూడ్చేందుకు కేంద్రంలో ఉన్న ఆర్మీ టాస్క్ ఫోర్స్ ఇంజనీరింగ్ సాయం కూడా తీసుకున్నారు. ఉధృతంగా వరద ఉన్నప్పుడు ఈ యొక్క 2 గండ్లను కూడా అధికారులు పూడ్చివేశారు. మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షణలో శుక్రవారం నుండి ఈ యొక్క గండ్ల యొక్క పూడ్చివేత పనులు నిరంతరాయంగా సాగాయి. మరో మంత్రి నారా లోకేష్ కూడా ఈ యొక్క పనులను స్వయంగా పర్యవేక్షించారు. శనివారం మధ్యాహ్నానికి మూడో గండి కూడా పూర్తి చేయడంతో దిగువ ప్రాంతాలకు వరద నిలిచిపోయింది. కాగా బుడమేరు డైవర్షన్ ఛానల్ కు ఒక్కసారిగా 60,000 క్యూసెక్కుల వరద నీరు రావడంతో గండ్లు పడ్డాయని అధికారులు తెలిపారు. ఈ గండ్లను పూడ్చివేసేందుకు ఏజెన్సీలతో పాటు చెన్నైకి చెందిన 6వ బెటాలియన్, సికింద్రాబాద్ కు చెందిన బెటాలియన్ యొక్క ఆర్మీ యొక్క సహకారం కూడా అధికారులు అయితే తీసుకున్నారు. ఉదయం నుండి ఈ యొక్క కురుస్తున్న ఈ యొక్క వర్షం కారణంతో విజయవాడ నగరంలో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ యొక్క వరద నీటిలో అయితే ప్రజల్ని ఉండవద్దని చెప్పి అధికారులు అయితే అప్రమత్తం చేశారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా ఈ యొక్క అధికారులు సురక్షిత కేంద్రాలకి తరలి వెళ్లాలని సూచిస్తున్నారు. బుడమేరుకైతే అతిపెద్ద 3 గంటలను కూడా పూడ్చివేయడంతో ప్రజలైతే ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రస్తుతం విజయవాడ నగర బుడమేరు వరద ప్రాంతం వద్ద ఈ యొక్క పరిస్థితి నెలకొంది. Aadhan న్యూస్ విజయవాడ నుండి నవీన్ కుమార్.